వేదములను ఒక కల్పవృక్షంగా భావిస్తే, భాగవతం ఆ వృక్షం నుండి పండిన పరిపక్వమైన ఫలం. ఇది శ్రీ శుకదేవ గోస్వామి వారి దివ్య నోట నుండి ఉద్భవించి అమృతరసాన్ని కలిగి ఉంది. ఓ భక్తులారా, భాగవతంలో ఉన్న ఆధ్యాత్మిక సారాన్ని నిత్యం ఆస్వాదించండి. ఈ గ్రంథం జీవితం కోసం అమృతం లాంటిది. దీన్ని మళ్ళీ మళ్ళీ చదివి వినండి. ఇది భావుకత మరియు ఆధ్యాత్మిక రసాన్ని ఇచ్చే అమూల్యమైన గ్రంథం. ఈ శ్లోక యొక్క భావం. ఈ శ్లోకంలో భాగవతం యొక్క మాధుర్యాన్ని, దివ్యతను మరియు ఆధ్యాత్మికతను వర్ణించారు. భాగవతం వేదాల సారభూతమైన గ్రంథం. ఇది భగవంతుని సాక్షాత్కారం కోసం జీవన మార్గాన్ని చూపిస్తుంది. భావుకులు, రసికులు మరియు ఆధ్యాత్మికతను ఆశించే వారందరికీ ఇది ఒక అపారమైన ధనాన్ని అందించే దివ్య గ్రంథం. భాగవతాన్ని శ్రద్ధతో పఠించడం లేదా వినడం ద్వారా మనసు ప్రశాంతి పొందుతుంది, ఆధ్యాత్మిక దారి కనుగొంటుంది మరియు భగవంతుని అనుభూతిని పొందగలుగుతాము.